Hello all, welcome back to my channel. సాధారణ కొబ్బరి నూనె కన్నా ఇలా అన్నీ వేసి మరిగించిన కొబ్బరి నూనె వారానికి రెండుసార్లు పట్టించినా చాలు, మన హెయిర్ అనేది చాలా గ్రోత్గా ఉంటుంది. ఇట్లా దలసరి కళాయి పెట్టుకొని లూజు కొబ్బరి నూనె ఉంటే లూజు కొబ్బరి నూనె, లేకపోతే పారాసిటమాల్ ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసేటప్పుడు గ్యాస్ హైలో పెట్టి వేడి చేసుకోండి. ఇట్లా బబుల్ లాగా వచ్చేటప్పుడు స్లిమ్లో పెట్టి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ గురించి అయితే ఇప్పుడు చెప్తున్నాను. మెంతులు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంతులు. మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతుల వలన తల చర్మం పైన ఉన్న చుండ్రు వచ్చినప్పుడు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ చిన్న చిన్న కురుపులు పొక్కులు వస్తుంటాయి. అవి పోయేటప్పుడు చీము రచి వస్తాయి. దానివలన జుత్తంతా జుట్టంతా పాడైపోతుంది. ఈ మెంతుల వల్ల హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉండి గ్రోత్ బాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వులు, మందార ఆకులు. మందార పువ్వులు మందార ఆకుల్లో ఏముంటుందో మనకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్తున్నారని యూస్ చేస్తున్నాం కదా, అలా కాదు. ఈ మందార పువ్వులు మన తలపై జుట్టు ఊడిన ట్వంటీ డేస్ తర్వాత జుట్టు రావడం జరుగుతుంది. ఆ రెస్ట్ టైంని తగ్గించడానికి మందార పువ్వులు బాగా ఉపయోగపడతాయి. అంటే తొందరగా జుట్టు రావడానికి సహకరిస్తాయి. ఇంకా మందార ఆకుల విషయానికి వస్తే జుట్టు అనేది కెరాటిన్ అనే ప్రోటీన్. ఈ కెరాటిన్ అనేది పెంచడానికి మందార ఆకులు బాగా ఉపయోగపడతాయి. మనము టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో దేవుడి దగ్గర కొడుతుంటాం కదండి, ఆ కొబ్బరికాయల్ని వేస్ట్ చేయకుండా ఇట్లా పెచ్చులు తీసేసి ఎండబెట్టుకొని ఒక దగ్గర స్టోర్ చేసి ఒకసారి ఆడించుకొని వచ్చిన కొబ్బరి నూనెని ఇలా మరిగించుకొని చేసుకుంటే చాలా మంచిది. నేను ఇలా చేసేటప్పుడు అయితే ఒక మిస్టేక్ చేశాను, మీరు ఎవరూ చేయకండి ఇలా. మందార ఆకులు ఉంటాయి కదా, మందార ఆకులు మందార పువ్వుల్ని ముందుగా కడుక్కొని ఎండబెట్టుకోండి, దానిపైన ఉండే డస్ట్ అంతా పోయేటట్లు. లేకపోతే కడగకపోతే ఆయిల్లో ఆ డస్ట్ అంతా ఉండిపోయి మనకు తలకి పట్టేస్తుంది. కడుక్కొని ఆరాక తడంతా ఆరిపోయాక నూనెలో వేయండి. మందార పువ్వుల విషయానికి వస్తే మన ఇళ్ళల్లో రంగురంగుల మందార పువ్వులు పెంచుతుంటాం కదండి, డాబా మీద గట్ల పెద్ద పెద్ద మందార పువ్వులు. అలా వేసుకోవద్దు, నాటు మందార పువ్వులే వేసుకోవాలి. ఈ హైబ్రిడ్ మందార పువ్వుల్లో మెడిసినల్ ప్రాపర్టీ తక్కువగా ఉంటుంది, అందుకే నాటు మందార పువ్వులు వాడాలి.
తొలి చెప్పాను కదండి నేను చేసిన తప్పు చేయొద్దని. నేనైతే కడిగి పెట్టుకున్నాను కానీ వాటిని అయితే ఎండబెట్టలేదు. ఇప్పుడు చూడండి, నేను ఇందులో వేసేసాక ఏం జరిగిందన్నది. ఇంట్లో ఎవరు లేరు సరిపోయి మా అత్తయ్య అంటే నాకు రేవెట్టేసేది, నాకు కూడా చాలా భయం వేసింది. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఆయిల్ అంతా పైకి వచ్చేసి చూడండి ఎట్లా తుల్లిపోతుందో. ఇప్పుడైతే మందార పువ్వులు వేసాక అసలైంది ఉంటుంది. మా మామయ్యకి చెప్పాను వీడియో ఎడిటింగ్లో ఏది ఎలా జరిగిందని చూపించమంటున్నారు, చూపిస్తున్నాను. ఫోను ఎక్కడ పేలిపోద్దేమో అన్నంత స్పీడ్గా ఫోన్ లాగేసుకున్నాను. మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది ఎక్కువ. ఇక్కడ చూడండి ఇప్పుడు మంట అయితే ఎలా వచ్చేస్తుందో, ఆయిల్ కదా, నేను కూడా చాలా భయపడిపోయాను. అది చూడండి ఎంత స్పీడ్ ఫోన్ తీసుకున్నానో. తర్వాత కాసేపు అయ్యాక స్టవ్ అంతా నీట్గా తుడుచుకొని ఇంకొక వైపు అయితే పెట్టుకున్నాను. ఇట్లా స్లిమ్లో పెట్టుకొని టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. ఈ మరిగించుకున్న దాన్ని వడపట్టుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. డైలీ అప్లై చేసుకోవచ్చు, లేకపోతే వీకెండ్స్లో టూ త్రీ టైమ్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. నేను చెప్పింది మాత్రం గుర్తుపెట్టుకోండి, నాలా మాత్రం చేయకండి. తడంతా ఆరిపోయిన ఎండలో ఎండబెట్టేసి మరీ వేసుకోండి, ఏం తప్పలేదు. నాకు కూడా చాలా అయితే చాలా భయం వేసేసింది, అందుకే మీరు ఈ మిస్టేక్ చేస్తారేమని మీకు ఈ వీడియో తీసి చూపించాను.